కోటి అంటే సమూహం. 3 కోట్ల మంది దేవతలు అంటే ముగ్గురు ఎవరయ్యా అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరికి అప్పుడే చాలా చప్పట్లు చాలా ఉన్నాయి, గట్టిగా చేతులు బాగా బిగించుకోండి, తగడ తగడ గురుదురు గాని పొంగిపోతా. ఇందా చెప్పారే నరాలు. హైందవ సంస్కృతిలో ఉన్న గొప్పతనాన్ని కనుక తెలుసుకుంటే దేహం పొంగిపోయి పుణ్య భూమిలో, కర్మ భూమిలో, ధర్మ భూమిలో, జన్మభూమిలో, పితృభూమిలో, మాతృభూమిలో ఎంత నేను జన్మించానని పొంగిపోతారనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మగారి సమూహం, విష్ణువు గారి సమూహం, శివుని గారి సమూహం, వీరి కలిపి 3 కోట్లు. అర్థమైందా? ఇంతే తెలిస్తే ఇంతే. ఎమ్మెల్యే గారు వచ్చారనుకో, ఈ బ్యాచ్, ఆ పార్టీ ఆయన వస్తాడు, మనకు అన్ని పార్టీలు ఒకటగా, ఎవరి గోల వాడిదే. ఇప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు 3 కోట్లయినాయి. 33 కోట్లు దేవతలు ఎవరు? 33 సంఖ్య ఏమిటి? భగవద్గీతలో చెప్పారు. భగవద్గీత చాలాసార్లు చెప్పాను మెహబూబాబాద్లో కదూ. ఉన్నారా మెహబూబాబాద్ వాళ్ళు? అడుగో లేచాడు మహానుభావుడు. నిజమే నేను చెప్పింది, మీరేమైనా అబద్ధాలు అనుకుంటారో నేను చూపించాను అనమాట. మెహబూబాబాద్ 33 కోట్లు దేవతలు ఎవరు? 12 మంది ద్వాదశాదిత్యులు, లెక్కేసుకోండి. ద్వాదశాదిత్యులు 12 మంది, ఏకాదశ రుద్రులు 11 మంది, అష్టవసువులు 8 మంది, అశ్వినీ దేవతలు 2, కలిపితే 13. వీళ్ళ బ్యాచ్ మొత్తం, సమూహం మొత్తం 33 కోట్ల మంది దేవతలు, 33 కోట్లు. గట్టిగా తొక్కు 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 తొక్కు, అసలు తొక్కు తొక్కులు పనికిరావు ఇక్కడ. అంటూను రేపు పొద్దున ఒక్కొక్కళ్ళు 1000 మందికి చెప్పకపోతే నా ఏం చేస్తానో నోరు మూసుకొని కూర్చుంటాను. ఒకవేళ మీ జ్ఞాపకం లేకపోతే నన్ను పిలవండి, నేనున్నా ఉపన్యాసానికి. పెద్ద పెద్ద ఖర్చులే ఉండవు నాతోటి, విమానమైనా వేసుకొని వస్తాను నీ కోసం. డబ్బులు ఇచ్చేది మీరేగా, ఇబ్బంది లేదు. అలాంటి పుణ్యమైనటువంటి విశేషం. ఇక మంగళసూత్రం 1.5 నిమిషంలో చెప్పేస్తాను. మంగళసూత్రం అంటే ఏమిటి? మంగళసూత్రానికి 2 బిళ్ళలు. ఇప్పుడు స్వామివారి కనుక దేవతా కళ్యాణం కనుక ఒక బిళ్ళ, అసలు మామూలుగా రెండు దేనికి ఉంటాయి? మంగళసూత్రాన్ని ఆడవాళ్లే ఎందుకు కట్టుకోవాలి? మంగళసూత్రం నెక్లెస్ లాగా, కంఠహారం లాగా దేనికని వేలాడుతూ ఉండాలి. ఎంతవరకు వేలాడాలి? ఎంత పొడుగుండాలి మంగళసూత్రం? మంగళసూత్రానికి దివ్యమైనటువంటి 3 ముళ్ళు ఎందుకు వేయాలి? మంగళసూత్రంలో ఇన్ని విశేషాలు ఉన్నాయి. ఇక ఈ భూమి మీద మంగళ సూత్రం, సూత్రం అంటే త్రాడు, మంగళసూత్రము అంటే ఈ భూమి మీద శుభప్రదమైనటువంటి తాడు ఇక ఏదీ లేదు దీన్ని మించి. అందుచేతనే దీని పేరు మంగళ, గట్టిగా మంగళ మంగళ.
అనాలి నోటితోటి అంటే ఓ అన్నట్టన్నా గుర్తుంటుంది, ఏదో అన్నాను లేని వింటం కాదు. తినేటప్పుడు కమ్మగా తినాలి, వినేటప్పుడు కమ్మగా వినాలి, మాట్లాడితే కమ్మగా మాట్లాడాలి, జడ వేసుకుంటే అందంగా వేసుకోవాలి, చీర కడితే అందంగా కడాలి, క్రాఫ్ దువ్వితే అందంగా ఉండాలి. బట్టతల వాళ్ళు ఏముంది వాళ్ళ సంగతి వాళ్ళ సంగతి. కొన్ని కొన్ని చెప్పాలంటే మహా ఇబ్బంది. మా క్రాఫ్ లేదు కదా అంటారు వీళ్ళు. ఏం పర్వాలా, ఉన్నా కూడా అది కూడా అందమే. మహానుభావుడు చూడండి అక్కడ చక్కగా రంగులు గింగులు వేసుకొని కళకళ కళకళలాడిపోతూ చందమామలాగా ఎలా ఉన్నాడు వారు. పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి మంగళసూత్రం. ఈ మంగళసూత్రానికి రెండే బిళ్ళలేమిటి? ఒకటి జీవాత్మ, రెండు పరమాత్మ. జీవాత్మ స్త్రీ అయితే పరమాత్మ పురుషుడు. నీ దేవుడు ఎవరు అంటే భర్తే. అందుచేతనే హైందవ సంస్కృతిలో పతియే దైవము సతికి సర్వము. తర్వాత అది వివరణ చెప్తారు. ఇక మంగళసూత్రాన్ని ఆడవాళ్లే కట్టుకోవాలి, మగవాళ్ళు కట్టుకోకూడదు. దేనికని? ఏ నువ్వు కట్టుకోవచ్చు కదా అని అనకూడదు. ఆడవాళ్లే దేని కట్టుకోవాలి అంటే, ఇందాక మహామంత్రాలు చదివారు వేద పండితులు. ఏం చదివారు? లలితా సహస్రనామాలు చదివారు. మంగళసూత్ర దేవతాయై నమః. మంగళసూత్ర దేవతాయై నమః అంటే మంగళసూత్రం అమ్మవారి యొక్క దివ్య స్వరూపం. మంగళసూత్రం ఎవరంటే అమ్మవారి దివ్య పెద్ద ముత్తైదు ఆమె. మంగళసూత్రం అమ్మవారి స్వరూపం. ఈ భూమి మీద దేవతలెవరు? ఈ భూమి మీద దేవతలెవరు అంటే గృహం అనేటువంటి ఆలయంలో, గృహం అనేటువంటి ఆలయంలో స్త్రీ అనేటువంటి దేవతను ఆ దేవుడు సృష్టించాడు. ఎట్లాగూ నేను కనపడిన కదా అని. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే జగతికి జీవన జ్యోతి. కాబట్టి ఆ స్త్రీ, ఈమె స్త్రీ కనుక, ఆమె కూడా దేవత కనుక, ఈ దేవత ఆ దేవత మెళ్ళో కట్టాలే గాని దేవత వేరు దేవుడు వేరు. దేవత స్త్రీలింగం అయితే దేవుడు పుంలింగం. అందుకని ఆడవాళ్లే మెళ్ళో కట్టుకోవాలి. అది అర్థమైంది. తప్పట్లు కొడితే అర్థమైందని, తప్పట్లు కొట్టకపోతే ఏందా చెప్పావులే అని అర్థం. జాగ్రత్తగా వినండి. ఇక మరొకటి ఏమిటి అంటే, మంగళసూత్రానికి మూడే ముళ్ళు వేయాలి. మూడే ఎందుకు వేయాలి అంటే, పెళ్లికెళ్ళిన వాడు అంటాడనమాట, ఆ గట్టి కోసం రే, గట్టి కోసం అయితే ఐదే ఇచ్చు మూడే ఇచ్చు. ఆ మహానుభావుడు అక్కడ కూర్చున్నాడే బుగ్గన చేయి పెట్టి అందంగా, ఆ మహానుభావుడు యొక్క కూతురు వివాహానికి నేను వ్యాఖ్యానానికి వెళితే ఆ మండపం అంతా ఉర్రూతలూగిపోయి ఆనందించి పులకరించి రాత్రి నిన్న కౌగులించుకొని నిన్న సాయంత్రం స్వామి మా అమ్మాయి యొక్క పెళ్లి వ్యాఖ్యానానికి వచ్చాడని మురిసిపోయి ఆనందించారు. అదిగో చూడండి ఎలా ఉన్నారు. పుణ్యమైన దివ్యమైనటువంటి మూడు ముళ్ళు ఎందుకు వేయాలి అంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు గనుక మూడు ముళ్ళు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు గనక మూడు ముళ్ళు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ముగ్గురు గనక మూడు ముళ్ళు. కొడితే అన్ని తప్పట్లు కొట్టండి, సగం కొట్టద్దు అసలు. హాఫ్ నాలెడ్జ్ లేదు ఇక్కడ, ఫుల్ నాలెడ్జ్. ప్లేట్ భోజనం లేదు, ఫుల్ భోజనం. తిన్నంత బోర్డు పెడతారే, తిన్నంత భోజనం అని, తిన్నంత తప్పట్లు కొట్టినంత. జాగ్రత్తగా వినండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గనక ముగ్గురు, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ముగ్గురు గనక మూడు ముళ్ళు. శరీరం మనస్సు ఆత్మ అనేటువంటివి మూడుంటాయి గనక మూడు ముళ్ళు. శరీరంలో సత్వగుణం రజోగుణం తమోగుణమని గుణాలు మూడుంటాయి గనక మూడు ముళ్ళు. ఆధిదైవిక ఆధ్యాత్మిక ఆది భౌతికములని తాపత్రయములు మూడుంటాయి గనక మూడు ముళ్ళు. భూహు భువః సువహ వాహుతులు మూడుంటాయి గనక మూడు ముళ్ళు. వర్తమాన కాలం భూతకాలం భవిష్యత్ కాలమని కాలాలు మూడుంటాయి గనక మూడు ముళ్ళు. ఇన్ని కారణాల వల్ల మూడే ముళ్ళు వేయాలి. ఆ ముడి వెయ్యగానే అది గ్రంథి అంటారు సంస్కృతంలో. ఆ ముడి చాలా పవిత్రమైంది. ముడి వెయ్యగానే అమ్మాయి మెడలో అబ్బాయి దానికి పసుపు కుంకాలతో పూజ చేయాలి, గట్టిగా ఉండాలని. గట్టిగా ఉంటామంటే అర్థం ఏంటి? తాను బలంగా. అందుచేతనే భార్య నమస్కారం చేసినప్పుడు భర్త ఏమనాలో తెలుసునా? ఎవడు కూడా తనకు తాను పొగుడుకోకూడదు, ఇదొక పాపం. మరి పొగుడుకోక తప్పదు. ఇప్పుడు నేను అద్దంలో ఉన్నప్పుడు బాగా పాడతాను అనుకుంటేనే కదా పాడేది. మరి అనుకుంటే పాపం, తప్పు. మరి ఏం చేయాలి అంటే భార్య నమస్కారం చేయగానే భర్త అక్షింతలు తీసుకొని దీర్ఘ సుమంగళీ భవ అనాలి. అంటే అర్థం అదే, తను బాగా ఉండాలనే అర్థం. అందుకని ఐశ్వర్యంతో కలకలలాడటానికి ఆ పుణ్యమైనటువంటి మంగళసూత్రానికి మూడు ముళ్ళకి పసుపు కుంకాలతో అర్చన చేస్తారు. ఆ మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకోవాలి రోజు స్త్రీలు. ఆమె ముత్తైదువు. ఈ భూమి మీద ముత్తైదువుని ఎవరైతే గౌరవించారో, ముత్తైదువుని చూసినా, ముత్తైదువు ఎదురైనా, ఏ ఊళ్ళో పుట్టినా, ఏ కాస్ట్లో పుట్టినా, నల్లగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, సన్నగా ఉన్నా, బమ్ముగా ఉన్నా, చదువుకున్నా, చదువుకోకపోయినా, పొట్టిదైనా, పొడుగుదైనా, ముత్తైదువు గనక ఎదురొస్తే శుభం. ఆ ముత్తైదువు ఎవరు అంటే తన మెళ్ళో ఉన్నటువంటి మంగళసూత్రమే పెద్ద ముత్తైదువు. ఆ మహాతల్లి. ఆ మహాతల్లి కూడా పేరంటం చేసుకుంటుంది మంగళగౌరి. ఆ పేరంటం చేసుకొని ఎవరిని పిలుస్తుందో తెలిసిన మొట్టమొదటి ముత్తైదువు అనసూయాదేవిని పిలుస్తుంది. అనసూయాదేవికి అమ్మవారు ఇలా ఇస్తుంది.